ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవునికి ఒక కోరిక ఉంటుంది. అదేమిటంటే అతను జీవించి ఉన్నప్పుడు ఈ లోకంలోని అన్ని భౌతిక సుఖాలను అనుభవించాలని, అలాగే మరణించిన తరువాత మోక్షాన్ని పొందాలని కోరికగా ఉంటుంది. కానీ మనలో చాలామంది ఎల్లప్పుడూ దుఃఖిస్తూనే ఉంటారు. మరి కొంతమంది ఎల్లప్పుడూ అధర్మపు కార్యాలను చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి జీవించి ఉన్నప్పుడు సుఖం, మరణించిన తరువాత మోక్షం రెండూ లభించవు. శివపురాణంలో ఎలాంటి వారికైనా మోక్షం లభించే పది ముఖ్యమైన విషయాలను చెప్పడం జరిగింది. ఈ పది విషయాలు ఎవరైతే పాటిస్తారో వారికి తప్పకుండా మోక్షం లభిస్తుంది. మరి ఆ పది విషయాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మరచిపోవద్దు. అందులో మొదటిది ధనాన్ని సంపాదించడం. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి తన అవసరాల కోసం లేదా తన సుఖాల కోసం ధనం సంపాదించడం చాలా ముఖ్యం. శివపురాణం ప్రకారం మానవులు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా మాత్రమే ధనాన్ని సంపాదించాలి. అలా సంపాదించిన ధనాన్ని మూడు భాగాలుగా విభజించాలి. అందులోంచి మొదటి భాగాన్ని సంపదను వృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇక రెండవ భాగాన్ని ధార్మికమైన కార్యాలకు అంటే దానం చేయడానికి, పుణ్యకార్యాలు చేయడానికి ఉపయోగించుకోవాలి. ఇక మూడవ భాగాన్ని మన నిత్య అవసరాల కోసం వాడుకోవాలి. వాటితోనే అన్ని అవసరాలు తీర్చుకోవాలి. ఇక రెండవది కోపాన్ని వదిలివేయాలి. మానవుడు కోపాన్ని త్యాగం చెయ్యాలని శివపురాణంలో చెప్పడం జరిగింది. మానవులు ఎప్పుడూ కూడా కోపం చూపించకూడదు. అలాగే ఎదుటి వారికి కోపాన్ని తెప్పించే మాటలు కూడా మాట్లాడకూడదు. తన కోపమే తన శత్రువుగా మారుతుంది. మానవుడు కోపంలో ఎన్నో మాటలు చెప్పి కోపం తగ్గిన తరువాత వాటి గురించి ఆలోచిస్తూ పశ్చాత్తాపపడతాడు. ఒక ధనస్సు నుండి విడిచిన బాణం ఎలాగైతే వెనక్కి రాదో అలాగే నోటి నుండి మాట్లాడిన మాట ఎప్పుడూ కూడా తిరిగి రాదు. అందుకే ఎప్పుడూ కోపం చూపించవద్దు. అలాగే కోపాన్ని కలిగించే మాటలు కూడా మాట్లాడవద్దు. కోపం వల్ల మానవుని వివేకం నశిస్తుంది. వివేకం నశిస్తే మన జీవితం మొత్తం కష్టాలే కలుగుతాయి. మంచి చెడు అనే విచక్షణ కోల్పోతాం. మూడవది భోజనం, ఉపవాసం. ఎలాగైతే ఒక మానవునికి భౌతిక శరీరానికి భోజనం వల్ల శక్తి లభిస్తుందో అలాగే ఉపవాసం ఉండడం వల్ల శరీరంలో ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. అందుకే ప్రతి మానవుడు వారంలో ఒక్కరోజు తప్పకుండా ఉపవాసం ఉండాలి. శివపురాణం ప్రకారం మీరు వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉండలేకపోతే కనీసం మహాశివరాత్రి రోజు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజు పవిత్రంగా ఉపవాసం ఉంటే ఆ శివుని అనుగ్రహం తప్పకుండా ఉండి మనకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక నాలుగవది సంధ్యా సమయం. శివపురాణం ప్రకారం సంధ్యా సమయాన్ని మహాశివునికి అత్యంత ఇష్టమైనదిగా చెప్పబడింది.
ఈ సమయంలోనే మహాశివుడు తన మూడవ నేత్రంతో ముల్లోకాలను చూస్తూ ఉంటాడు. నంది మరియు సమస్త ప్రమదగణాలతో సమస్త బ్రహ్మాండంలో సంచరిస్తూ ఉంటాడు. అందుకే మానవులు ఈ సంధ్యా సమయంలో మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు అంటే భజనలు, దానాలు, పూజలు, పుణ్యకర్మలు లాంటివి చేయాలి. సంధ్యా సమయంలో ఎవరినైనా తిడుతూ బాధపెట్టినా, ఎవరితోనైనా గొడవలు పడినా, ఎవరినైనా అవమానించినా, భోజనం చేసినా, ఏవైనా పాప కర్మలు చేసినా అలాంటి వారికి పెద్ద ఆపద కలుగుతుంది. జీవితంలో కష్టాలను అనుభవించవలసి ఉంటుంది. అందుకే సంధ్యా సమయంలో పుణ్యకార్యాలు, మంచి పనులు మాత్రమే చేయాలి. ఐదవది, ఎల్లప్పుడూ సత్యాన్ని మాత్రమే మాట్లాడాలి. దీని గురించి శివపురాణంలో ఇలా చెప్పబడింది. మానవుడు తన జీవితంలో ఎల్లప్పుడూ సత్యాన్ని మాత్రమే మాట్లాడాలి. సత్యాన్ని మాట్లాడడం కన్నా గొప్ప ధర్మం ఏమీ లేదు. సత్యం ఎప్పుడైనా చివరికి విజయాన్ని అందిస్తుంది. సత్యం మాట్లాడిన వాడు ముందుగా కొన్ని ఇబ్బందులు పడినా చివరకు గెలుస్తాడు. సత్యాన్ని మాట్లాడేవాడు ఎల్లప్పుడూ శాంతంగా ఉంటాడు. అదే అసత్యాన్ని మాట్లాడినవాడు ఎల్లప్పుడూ తాను చెప్పిన అసత్యాన్ని గురించి తలుచుకొని ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ ఎల్లప్పుడూ తన మనస్సులో భయపడుతూ జీవిస్తాడు. అసత్యాన్ని మాట్లాడడం, అసత్యాన్ని మాట్లాడిన వారికి సమర్థించడం మహాపాపంగా చెప్పబడింది. ఆరవది నిష్కామ కర్మ. నిష్కామ కర్మ అంటే మనం ఏదైనా ఒక పనిని ఏ ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా చేసే కర్మనే నిష్కామ కర్మ అని అంటారు. ఇలాంటి కర్మలే మంచి ఫలితాలను ఇచ్చి మానవుణ్ణి ఉన్నత స్థానంలో నిలబెడతాయి. మానవుడు ఏదైనా కర్మలు చేస్తున్నప్పుడు తనను తానే సాక్షిగా భావించుకొని చేస్తున్న కర్మ మంచిదా చెడ్డదా అని ఆలోచించుకొని కర్మలు చేయాలి. మానవుడు తాను తప్పు చేస్తూ నన్ను ఎవ్వరూ చూడడం లేదు అని అనుకుంటాడు. కానీ ఆ భగవంతుడు ఎల్లప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటాడు అనేది మనం గుర్తుంచుకోవాలి. మానవుడు కేవలం కర్మలు మాత్రమే చేయాలి, దాని ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితాన్ని ఆశించి చేసిన కర్మలు ఉత్తమమైనవి కావు. దానివల్ల మనకు ఏ ప్రయోజనం లభించదు. ఇక ఏడవది, అవసరం లేని కోరికలను త్యాగం చేయడం. మానవుని దుఃఖానికి మూల కారణం కోరిక. అందులో చాలామంది తమకు ఉన్న దాంట్లో సరిపెట్టుకోకుండా అనవసరమైన వాటిని కోరుకుంటారు. ఈ కోరికలే మానవునిలో కోపం, వాసన, ఈర్ష, అహంకారం లాంటివి కలిగిస్తాయి. ఇవి మానవుని మనస్సుకు శాంతి లేకుండా చేస్తాయి. ఏ మానవుడైతే ఈ కోరికల వలలో పడతాడో అతను జీవితంలో సంతోషంగా జీవించలేడు. ఇక ఎనిమిదవది, మోహాన్ని వదిలివేయడం. శివపురాణం ప్రకారం ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవునికి ఒక వస్తువుపై గాని లేదా ఒక వ్యక్తిపై గాని తప్పకుండా మోహం ఏర్పడుతుంది. ఈ మోహం దుఃఖానికి కారణమవుతుంది.
మోక్ష ప్రాప్తి కొరకు మానవుడు సాంసారిక మోహాన్ని త్యాగం చేయాలి. ఒక వస్తువుపై గాని లేదా ఒక వ్యక్తిపై గాని మోహం ఏర్పడితే ఇక దాన్ని సాధించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తాడు. దానిని సాధించలేకపోతే మనస్సు విచలితమై అశాంతిని పొందుతాడు. అందుకే మోక్షాన్ని పొందాలంటే దేనిపైన ఆశలు పెంచుకోకుండా అన్నింటినీ త్యాగం చేయాలి. ఇక తొమ్మిదవది, సకారాత్మకమైన ఆలోచన చేయాలి. ఆలోచన చేయడం అనేది మన జీవితంలో ఒక అంతర్భాగం. మనం ఆలోచించకుండా ఏ పనిని చేయలేము. మన ఆలోచనలు ఎల్లప్పుడూ సకారాత్మకమైన శుభ భావనతో కూడి ఉండాలి. నకారాత్మక భావన లేదా అశుభ భావనతో కూడిన ఆలోచనలు మనలో తీవ్ర ఒత్తిడిని కలిగిస్తాయి. అవి మన అనారోగ్యానికి మార్గాలు అవుతాయి. మానవుడు తాను ఏ విధంగానైతే ఆలోచిస్తాడో అతను ఆ విధంగానే మారుతాడు. అందుకే ఎల్లప్పుడూ సకారాత్మకమైన ఆలోచనలు చేయాలి. ఇక పదవది, పరిపూర్ణమైన మానవునిగా జీవించాలి. శివపురాణం ప్రకారం మానవునిలో ఈర్ష, ద్వేషం, మోహం, అహం, కోపం ఎప్పటి వరకు తనలో ఉంటాయో అప్పటి వరకు మానవుడు ఒక పశువుతో సమానం. మానవుని మనస్సు అతి చంచలమైనది. మానవుడు తనలో ఉన్న ఈర్ష, ద్వేషం, మోహం, కోపం లాంటివి ఎప్పుడైతే వదిలేస్తాడో అప్పుడే ఒక పరిపూర్ణమైన మానవునిగా మారి మోక్షాన్ని పొందగలడు. ఈ లక్షణాలను వదిలేయాలంటే వైదిక కార్యాలు, భజనలు, ధ్యానం లాంటివి చేయాలి. ఇవే మానవునికి పరమ సుఖాన్ని కలిగిస్తాయి. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.